చప్పట్లు కొట్టుచు నా చిన్ని నోరితో యేసయ్య పాట పాడేదన్. నా చిట్టి చేతులతో చప్పట్లు కొట్టుచు నా చిన్ని నోరితో యేసయ్య పాట పాడేదన్. ఓకే, నెక్స్ట్ వన్ చైర్ తీసేయాలి. ఓకే, ఇటు కొంచెం ఇటు చెప్పు. ఇంకా
ప్రిన్సి రారా, తిని పెడతా. దా.
బైబుల్ బైబుల్ పరిశుద్ధ గ్రంథం, బైబుల్ బైబుల్ పరముకు చేర్చు గ్రంథం, బైబుల్ బైబుల్ పరిశుద్ధ గ్రంథం, బైబుల్ బైబుల్ పాపిని మార్చే గ్రంథం.
అరే బన్నీ, హైవే బన్నీ.
ఔచ్. ఇప్పుడు మరి ఆ పేపర్ పెట్టండి, ఆ పేపర్ పెట్టు మధ్యలో.
ఆ పేపర్ ఎవరు తీసుకుంటారో వాళ్ళే.
ఓకే.
కొంచెం దూరం దూరం ఉండాలి.
గిఫ్ట్ పేపర్ తీసుకుంటా పరిగెత్తు. పేపర్ తీసుకున్న వాళ్ళు విన్నర్.
నా స్నేహం యేసుతోనే, నా గమ్యం
దగ్గర దగ్గర.
Beauty
క్రీస్తులోనే, నా స్నేహం
గిఫ్ట్
పిన్ని అంటది.
యేసుతోనే, నా గమ్యం క్రీస్తులోనే.
గిఫ్ట్ గిఫ్ట్ దాని మీద అయితే ఒక నేనే తీసుకున్నా. ఆడ కూడా తిరుగుతారు ఈ బాబు.
ఓకే, మళ్ళీ ఒకసారి 3 టైమ్స్ పెడదాం ఇది. ఓకే, ఈ 3 ఆహా, వీళ్ళిద్దరికి 3 టైమ్స్, 3 టైమ్స్లో ఎవరు 2 టైమ్స్ విన్ అవుతారో వాళ్ళే విన్.
గిఫ్ట్ నువ్వు అక్కడ ఉన్నావు, అక్కడ ఉండు. వెనక జర
వాటర్ పోయింది.
పోయింది. అక్కడ ఉండు, నా స్ట్రైట్ ఉండు.
ఓకే.
ఇక్కడ ఉండాలి.
ఓ దేవా మన్నే తీసి చక్కనైన నిన్నే చూసి ముచ్చటగా నన్నే చేసావా.
పెట్టద్దు.
ఓ దేవా మన్నే తీసి చక్కనైన నిన్నే చూసి ముచ్చటగా నన్నే చేసావా. ఏయ్ నువ్వు అవుట్, నువ్వు ఆపక ముందుకే పట్టుకున్నావు, నువ్వు అవుట్. ఇప్పుడు విన్ ఈ టైం
గిఫ్ట్.
గిఫ్ట్ విన్ అయినట్టు. ఓకే, మళ్ళీ ఇప్పుడు థర్డ్ టైం, ఇప్పుడు ఎవరు గెలుస్తారో వాళ్ళే విన్నిగా ఫైనల్గా.
గిఫ్ట్ నువ్వు దాని మీద కాలేసేటట్టున్నావు.
నువ్వు ఎక్కడ పడుండు, నేను ఇటు సైడ్ ఉంటా.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య శక్తి ఉన్నదయ్యా శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. నేను ఆపకముందుకే నువ్వు కూడా వేసినావు, మరి నువ్వు కూడా అవుటే. Final final.
Okay.
దురాత్మలను పారద్రోలే శక్తి కలిగినది యేసయ్య నామం. దుఃఖితులను ఆదరించే శక్తి కలిగినది యేసయ్య నామం. దురాత్మలను పారద్రోలే శక్తి కలిగినది యేసయ్య నామం. దుఃఖితులను ఆదరించే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నది అయ్యా. అయ్యా అనకముందుకే పాతాళాన్ని తప్పించే శక్తి కలిగినది యేసయ్య నామం. పరలోకానికి చేర్చే శక్తి కలిగినది యేసయ్య నామం. పాతాళాన్ని తప్పించే.
కాదు అను, అను, నీ ఇంటెన్షన్ బాగా తెలుస్తుంది.
ఓకే, ఏది?
ఆ కోతి కదా, ఇది ముక్క దాని ముక్క కొరికినట్టు.